హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇదైతే రీసెంట్గా నేను బత్తు కేవ్స్కి వెళ్ళినప్పుడు ఈ స్టోర్ని అయితే విజిట్ చేయడం జరిగింది. ఈ స్టోర్ అయితే బత్తు కేవ్స్కి నియర్లోనే ఉంది. సో ఈ మ ఇప్పుడు తాయిపూసం స్టార్ట్ అయింది కాబట్టి ఎవరైనా ఈ టూ వీక్స్లో వెళ్దాం అనుకుంటే కనుక బత్తు కేవ్స్కి రిటర్న్లో ఇదైతే మిస్ కాకుండా వెళ్ళండి ఈ స్టోర్కి. ఈ స్టోర్లో అయితే మీకు రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ కానీ, ఇంట్లో డెకోర్ ఐటమ్స్ కానీ, కిచెన్ ఐటమ్స్ కానీ, ఇలా ఇక్కడ చూసారా లాట్ ఆఫ్ వెరైటీస్, చాలా అంటే చాలా స్టాక్తో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయంటే లేని ఐటమ్ అయితే లేదండి. డెఫినెట్గా మీకు ఇది కావాలి అది లేదు అని అనడానికి లేదు. ఎందుకంటే ఈ స్టోర్ అంతా హోల్సేల్ అండ్ మనం షాపీ లజాడాలో ఆర్డర్ ఇచ్చే ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. ఎవ్రీథింగ్ ఇలా ఇంట్లో కిచెన్ వేర్ దగ్గర నుంచి బేక్ వేర్ కానీ, మన నాన్ స్టిక్ వేర్ కానీ, వుడెన్కి సంబంధించింది ఎవ్రీథింగ్ ఉందండి. What not అన్నాను ఒకటి అని చెప్పడానికి లేదు. ఇలా ఈ రైస్ కంటైనర్స్ చూసారా, ఇన్ని డిజైన్స్ ఎంత బాగున్నాయో కదా. ఇవైతే నేను షాపీలో చూశాను, ఎగ్జాక్ట్లీ అలాంటివి ఇక్కడ చక్కగా చూసి తీసుకోవచ్చు కదా. చాలా అంటే చాలా ఐటమ్స్. ఈ చూడండి, ఇది ఇంకో డిజైన్. ఇలా ఇలా ఒకటి కాదండి. అండ్ క్యాటరింగ్ చేసుకునే వాళ్ళ కోసం హోల్సేల్లో అవి కూడా ఉన్నాయండి. అండ్ గ్రిల్ చేసుకునే grill pans, and steel items, steel kadais కానీ, స్టీల్ గిన్నెలు కానీ చాలా అంటే చాలా ఉన్నాయి. చెప్తున్నాను కదా, ఇక్కడ పెద్ద హోల్సేల్ షో షాప్ లాంటిది ఇది. ఫైవ్ ఫ్లోర్స్ కూడా ఇవే అన్నమాట. సో కిడ్స్కి సంబంధించి, కిచెన్కి సంబంధించి, ఎలక్ట్రికల్ how ఆఫీస్కి సంబంధించి ప్రతి థింగు ఉందండి. Stoves, gas stoves, rice cookers అన్ని ఫ్లోర్స్ నేనైతే చూశాను. అన్నీ క్యాప్చర్ చేయలేకపోవచ్చు, బట్ చేసినంత వరకు అయితే నేనైతే ఏం దొరుకుతాయో చెప్తున్నాను కదా, అవన్నీ అయితే డెఫినెట్గా ఉంటాయి. ఈ సిరామిక్ వేర్ కానీ ఇక్కడ చూసారా ఎంత స్టాక్ ఉందో, మొత్తం సప్లై అంతా వెళ్ళిద్ది ఇక్కడ నుంచి. చూసారా ఇన్ని ప్లేట్స్ అంటే ఆల్ సైజెస్ ఉన్నాయన్నమాట. వెయిట్లెస్ ఉన్నాయి, వెయిట్ ఉండే ఉన్నాయి. సిరామిక్ వేర్లో అయితే వెయిట్ ఇలా చూసారా. ఇక్కడ నాన్ స్టిక్ కుక్వేర్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. నా ప్రిఫరబుల్ కాదు కదా కుకింగ్కి, సో అవాయిడ్ చేయడం మంచిది. అండ్ కిడ్స్కి సంబంధించి కిడ్స్ బర్త్డే పార్టీస్కి మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వచ్చు. చూసారా ఇలా వాటర్ బాటిల్, లంచ్ బాక్స్ సెట్గా ఇక్కడ ఎంత స్టాక్ ఉందంటే అలా వచ్చి ఇలా తీసుకొని వెళ్ళిపోవచ్చు చక్కగా. ఈ ఎమర్జెన్సీ టైంలో కానీ ఆర్డర్ ఇచ్చినా రావు అనే టైంకి ఇక్కడికి వచ్చేస్తే బర్త్డే డెకరేషన్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి. నేను పైన ఫ్లోర్లో విజిట్ చేసినప్పుడు చూశాను. ఈ స్టోర్ అయితే మనకి బత్తు కేవ్స్కి దగ్గరలో ఉంది కాబట్టి జనాలు అయితే ఎక్కువ మంది ఉండరండి, రష్ అయితే ఉండదు. వస్తే మాత్రం పీస్ఫుల్గా షాప్ చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా ప్లాస్టిక్ వేర్ అనమాట. Lunch boxes, steel lunch boxes and coffee mugs కానీ, అండ్ గ్లాస్ వేర్ అంటే మన కిచెన్లో కొంతమంది గ్లాస్ వేరే వాడతారు కదా, అవి. అలా చూసారా ఎంత స్టాక్ ఉందో, వేరియస్ సై సైజెస్లో వేరియస్ మోడల్స్ ఉన్నాయన్నమాట. Lot of varieties.
మనకు కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మనకు కొన్ని తెలియవు కూడా, అన్ని ఉన్నాయన్నమాట. ఇలా ఈ స్టోర్ అంతా ఈ కిడ్స్, ఈ ఫ్లోర్ అయితే కిడ్స్కి సంబంధించి బర్త్డే పార్టీస్ డెకోర్ ఐటమ్ కానీ, బెలూన్స్ దగ్గర నుంచి గిఫ్ట్ ర్యాప్స్ దగ్గర ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఉంది ఈ ఫ్లోర్లో అయితే. చూసారు కదా, ఎక్కువ మంది క్రౌడ్ అయితే లేదు. హ్యాపీగా వచ్చి జర్నీ అని అనుకోకుండా హ్యాపీగా వచ్చి షాప్ చేసుకోవాలంటే షాప్ చేసుకోవచ్చు. కింద ఎలక్ట్రికల్ చూసారా, మనకు కానీ అంబ్రిల్లాస్ కానీ, రెయిన్ కోట్స్ కానీ, ఇలా లాక్స్ కానీ, wheels, spare parts, gas stoves, electrical rice cookers, బ్రాండెడ్వి అన్ని బ్రాండ్సే ఉన్నాయండి. ఆల్ బ్రాండ్స్ మలేషియాలో దొరికేవన్నీ, జ్యూసర్స్ కానీ, ఎవ్రీథింగ్, ఫ్యాన్స్, ప్రతిదీ ఉందండి. మనకి ఇది దొరకదు అని చెప్పడానికి లేదు. అదే అందుకే నేను చెప్పాను all in one store.
Rain coats ఇలా అన్నీ ఉన్నాయి ప్రతి ఐటము. మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది. నేనైతే ఇలా షాపింగ్ చేసేసుకొని రిటర్న్ అయిపోయాను అనమాట వెంటనే. ఇప్పుడు తాయిపూసం వస్తుంది కాబట్టి రీసెంట్గా ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక రిటర్న్లో ఇది విజిట్ చేయండి. ఇన్ఫో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.